హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఇది అరటి పువ్వు. అరటి చెట్టుకి గెలేసినప్పుడు ఆ గెల కాయలు కొన్ని హస్తాలు అయిన తర్వాత కింద ఇది ఏలాడుతూ ఉంటుంది అనమాట. దీంతో కూర చేసుకుంటారు. ఇక ఇవి కాయలు అవ్వవు అనుకుంటా. ఇవి కూడా చూడండి చక్కగా హస్తాల్లాగా ఉండయి. అరటి అరటి గెలకి కాయలు పెరిగితే పెద్ద పెద్దగా హస్తం అంటాం కదా, అలానే ఉన్నాయి. ఇంక ఈ పెరగకుండా అలా అయిపోతున్నాయి. దీన్ని అరటి పువ్వు అంటారు. మీ మీలో ఎంతమందికి తెలుసు అరటి పువ్వుతో కూర మీరు చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఆ పువ్వులోంచి అవన్నీ తీసి చక్కగా అటు పెట్టుకొని లోపల ఒకటి ఈనలాగా ఉంది, అది తీసేసి వీటిని సన్నగా ముక్కలు కోసుకోవాలి. అందరం కూర్చొని దాన్ని బాగు చేస్తున్నాము. అదిగోండి అరటి పువ్వు, వాటి లోపల ఈ చిన్న చిన్నగా ఉండే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క అరటికాయ అవుతుంది అనుకుంటా పెద్దవి అయితే. ఇక ఇది అవ్వదు కదా, అదిగో అలా ఆ పక్కన అది తీసేసి ఆ లోపల ఐదారు ఉన్నాయి కానీ అందుట్లో ఒక్కదానికే కొంచెం ఇలా లావుగా ఉంది, అది తీసి పక్కన పెడుతున్నారు. ఇదిగోండి ఇలా ఉన్నాయి తీసి ఇలా ఉన్నాయి తీసి బాగు చేసుకొని వాటిని అరటిని ముక్కలు కోసుకోవాలి. దీంట్లో ఉప్పు పసుపు మజ్జిగ వేసి అవి సన్నగా ముక్కలు కోసుకొని బాగు చేసుకొని ముక్కలు కోసి దీంట్లో వేయాలన్నమాట. మజ్జిగలో కడిగితే ఆ బంక, మనం అరటికాయ కూర వండుకున్న బంక బంకగా నల్లగా అవుతుంది కదా. ఇదిగోండి ఇప్పుడు మజ్జిగ ఉప్పు పసుపు దాంట్లో ఈ మనం బాగు చేసి పెట్టుకున్న అరటి పువ్వుని ముక్కలు కోసి ఆ వాటర్లో వేసి ఒక గంట అరగంట నుంచి ఒక గంట లోపు దాన్ని అలా ఆ ముక్కల్లో నాననిస్తే ఆ జిగురు అదంతా పోతుందని కోసి దాంట్లో వేస్తున్నారు. అదిగోండి అన్నీ బాగు చేసి పెట్టుకున్నాం కదా శుభ్రంగా. ఈ అరటి పువ్వులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి, మన హెల్త్కి చాలా మంచిది. మనకి చెట్టుకి గెలేసినప్పుడు ఒక్క గెలకి ఒక్క పువ్వే వస్తుంది. ఇది తోటల్లో అయితే ఇది ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి మార్కెట్లో కూడా అమ్ముతారు. అది చూడండి అరటి హస్తానికి ఎలా ఉంటాయో అలా ఉంది. అవి తీసేసి చక్కగా పువ్వుని చిన్న ముక్కలు కోసి, ఇలా ముక్కలు కొయ్యకుండా కూడా మిక్సీ కూడా పట్టుకోవచ్చంట దీన్ని. మిక్సీకి పడితే సన్నగా వచ్చిద్ది, అప్పుడు ఉడకబెట్టే పని ఉండదు, ఆ పని ఏం చేసుకోవచ్చు. ఇదైతే ఇదిగోండి ఈ రకంగా ముక్కలు కోసుకొని కాసేపు ఉప్పు పసుపు మజ్జిగలో ఉంచేసి తర్వాత దాన్ని శుభ్రంగా దీంట్లో కడుక్కొని మంచినీళ్ళతో కూడా కడిగేసుకొని ఉడకబెట్టుకొని వేయించుకోవాలి. అరటి పువ్వు కూర ఫ్రై చేసుకోవటం అన్నమాట. దీన్ని అలా ఉండే తర్వాత దీన్ని ఇదిగోండి కాసేపు మజ్జిగలో నానిన తర్వాత తీసి ఆ మజ్జిగలోంచి తీసి కడిగేసి మళ్ళీ మంచినీళ్ళతో కూడా కడుక్కోవాలి. అది కడిగేసుకొని గిన్నెలో వేసి ఉడికించుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని ఉడికించుకోవాలన్నమాట. అలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత అది గిన్నెలో వేసి వాటర్ పోసి పొయ్యి మీద పెడితే చక్కగా ఉడుకుతుంది. మనం పచ్చి అరటికాయలు ఉడకబెట్టుకుంటాం కదా, అలా దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటే ఉడికిన తర్వాత వాటర్ అంతా తీసేసి వాటర్ గట్టిగా పిండేసి వేయించుకోవాలి. ఈ పసుపు అవి వేయకుండా ఉడికించుకొని ఈ నీళ్లు తాగితే అతిమూత్ర వ్యాధి కంట్రోల్ అవుతుందంట. అదిగో అలా ఉడుకుతుంది కదా, దీంట్లో ఆ వాటర్ని ఆరిపోయిన తర్వాత తాగితే దాంట్లో కూడా ఔషధ గుణాలు ఉంటాయి, అతిమూత్ర వ్యాధి కంట్రోల్ అవుతుంది. ఇది వేడిగా ఉంది కదా, ఆరిన తర్వాత గట్టిగా వాటర్ అంతా పిండేసుకొని వేయించుకోవాలి. ఇదిగో తాలింపు చేసుకుంటానికి ఉల్లిపాయలు కోసుకుంటున్నాము. బండి పెట్టి నూనె వేసుకొని కొంచెం నూనె ఎక్కువే పడుతుంది దీనికి. మనం అరటికాయ కూర వండినా నూనె ఎక్కువ పడుతుంది కదా, అలానే కొంచెం నూనె ఎక్కువ వేసుకొని ఎండుమిరపకాయ కాలిన తర్వాత తాలింపు గింజలు వేసేసి ఆ పప్పులు ఎర్రబడిన తర్వాత కరివేపాకు, ఎల్లుల్లి ఎల్లుల్లిపాయ కూడా చితగ్గొట్టి ఆ తాలింపులో వేసేసుకుంటే మంచిది, హెల్త్కి మంచిది, మంచిగా ఉంటుంది కూర, టేస్ట్గా ఉంటుంది. అట్లా ఎల్లుల్లిపాయ ఎక్కువ వాడితే మన హార్ట్కి చాలా మంచిదన్నమాట. ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా దాంట్లో వేసేసుకొని ఉల్లిపాయ వేయించుకోవాలి కాసేపు. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇది హారితే చేత్తో అయినా గట్టిగా పిండేసుకోవచ్చు, కాలుతుంది కదా, ఇలా గుడ్లో వేసి ఇలా పిండి దీన్ని ఆ ఉల్లిపాయల్లో వేసేసుకోవటమే.
ఉల్లిపాయ అది కొంచెం ముందే కొంచెం వేయించి పెట్టుకొని, ఇదిగోండి ఇది నీరంతా పిండేసి దాంట్లో వేసుకో. వేయించి దీన్ని చక్కగా వే వేయించుకోవాలి. దీంట్లో అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఇంకా కారం వేసే పని ఉండదు. పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లి మిక్సీ పట్టుకొని అది అందుట్లో వేసి కలుపుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి తురుము అంతా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది కూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అరటి పువ్వు మార్కెట్లో కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంట్లో అరటి చెట్లు ఉంటే గెలేసినప్పుడు ఆ పువ్వు వస్తుంది, దాన్ని వేస్ట్ చేయకుండా అలా ఇదిగో కొత్తిమీర కూడా అలా కత్తిరితో కట్ చేసుకొని సన్నగా వేసేసుకుంటే కొత్తిమీర మంచి స్మెల్ వస్తుంది, హెల్త్కి మంచిది. అలా కొత్తిమీర వేసి కలిపేసుకుంటే అరటి పువ్వుతో కూర రెడీ అవుతుంది. రెడీ అయిపోయింది. ఇది చక్కగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైకు ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అదిగోండి అలా చక్కగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అమృతంలా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. Thank you friends.